జరిగింది. అలాగే కందుకూరి శేషధర్ గారు ప్రధాన కార్యదర్శి స్వామివారి ప్రసాదం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. లక్ష్మీ గణేశ మందిరానికి మొదటి నుంచి కూడా సేవలు చేయడం జరుగుతుంది. అలాగే మన మంగళవారం అన్న ప్రసాదాన్ని కూడా లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. వీరి ఎల్ల వేళలా అభివృద్ధి ఆయుర ఆరోగ్యాలు వీరికి కలగాలని స్వామివారిని ప్రార్థిస్తున్నాం. జై గణేష్.
దేవేందర్ గారు
వచ్చారండి. బొద్దునపల్లి మలేషియా గారు వచ్చిందా?
మున్సిపల్ దేవేందర్ గారి ఆధ్వర్యంలో అతి త్వరలో ఇక్కడ ఉన్నటువంటి సర్కస్ గ్రౌండ్ అందులో అద్భుతమైన
మహేష్ గారు సీరియల్ గారిని దయచేసి.
సైకత గణపతి
నీరజ గంగాధర్ గారు, కళ్యాణ హరీష్ గారు, ఎల్ల క్రాంతి గారు, సామ మహేష్ గారు, వాసం రఘు గారు, సజయ్ అలీ గారు, కట్కూరి సంతోష్ గారు, గింగిడాల శ్రీనివాస్ గారు. దయచేసి భక్తులందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అన్యగా భావించద్దు, కూర్చోండి సార్. అలాగే ఉప్పుగల్ల రమణయ్య గారు దంపతులు లక్ష్మి ఈరోజు లక్ష్మీ గణేశమ్మ అన్నదానానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇప్పుడు ఇవ్వడం జరిగింది. వీరికి ఎల్లవేళ స్వామివారి ఆశీస్సులు కృప. ప్రతి ప్రోగ్రాం కూడా మన లక్ష్మీ గణేశ మందిరం వచ్చి అన్ని సిటీ కేబులలో రిలీజ్ చేయడం జరుగుతుంది. అందరు కూడా పంపడం జరుగుతుంది. మీరు కూడా వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకొని ఇంకా ఎక్కువ సేవ చేసే భాగ్యం వీరికి కలిగించాలని స్వామివారి ఎన్నిక మహేష్ గారు.
తమ్మి ఒక నిమిషం, వీడియో వస్తుంది.
జై గణేష్ ప్రెస్ క్లబ్ JAGTIAL నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులు రాజేశ్వర రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు అధ్యక్షులు, అందరూ కూడా ఎల్లాల రాజేందర్ గారు అధ్యక్షులు, కందుకూరి శశిధర్ గారు సెక్రటరీ, మున్సిపట్ల దేవేందర్ గారు ఉపాధ్యక్షులు, బొద్దునపల్లి మల్లేశం గారు ఉపాధ్యక్షులు, శని అందరూ ఈరోజు లక్ష్మీ గణేశ మందిరంకు రావడం చాలా ఆనందదాయకం. ఈరోజు కార్యవర్గ సభ్యులు, అధ్యక్ష, సెక్రటరీ అందరికీ కూడా, ఉపాధ్యక్షులు అందరికీ కూడా లక్ష్మీ గణపతి ఆశీస్సులు, ప్రసాదం వీరి అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ముందు జగిత్యాలలో కాదు, telangana లో ఎక్కడైనా వీరికి స్వామివారి ఆశీస్సులు ఇంకా ఎక్కువ చేసుకునే భాగ్యం కలగాలని కోరుకుంటూ స్వామివారి ప్రసాదం ఇవ్వడం జరిగింది. జై గణేష. రాజేంద్ర రెడ్డి గారు ఒక నిమిషం మాట్లాడ.
దేవాలయ కన్వీనర్ కోటగిరి శివన్ గారు, అలాగే దేవాలయ సేవా సంఘం కన్వీనర్ జిల్లా ప్రభాకర్ గారు మరియు వారి కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్కు సభ్యుల నూతన కార్యవర్గానికి సన్మానం చేయడం కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే లక్ష్మీ గణేశ మందిరం గత కొన్ని సంవత్సరాల నుండి సేవా కార్యక్రమాలతో పాటు ప్రతి మంగళవారం భజన కార్యక్రమాలు, నిత్యాన్నదానం, తర్వాత సంకష్టి రోజు నిత్యాన్నదానం, సేవా కార్యక్రమం, భజన చేయడం ఎంతో అభినందనీయం. ఈ సేవా కార్యక్రమంతో పాటు భక్తి మందిరం లేక భజన చేయడం, అలాగే సేవా కార్యక్రమాలు ఇంకా కొనసాగిస్తూ భక్తి మార్గంలో ఇంకా భక్తులను పెంపొందించాలని కోరుకుంటున్నాను. మా ప్రెస్ క్లబ్ తరఫున వీరికి ఎల్లవేళలా సహాయ సహకారాలు ఉంటాయని తెలుపుతున్నాను.
తయు నీవే హరి పుండరీకాక్ష. నేటి ప్రసాదదాతలు శ్రీ అటన రఘు మరియు దంపతులు.
అలాగే దేవాలయ సేవా సంఘం కన్వీనర్ జిల్లా ప్రభాకర్ గారు మరియు వారి కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్కు సభ్యుల నూతన కార్యవర్గానికి సన్మానం చేయడం కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే లక్ష్మీ గణేశ మందిరం గత కొన్ని సంవత్సరాల నుండి సేవా కార్యక్రమాలతో పాటు ప్రతి మంగళవారం భజన కార్యక్రమాలు, నిత్యాన్నదానం, తర్వాత సంకష్టి రోజు నిత్యాన్నదానం, సేవా కార్యక్రమం, భజనలు చేయడం ఎంతో అభినందనీయం. ఈ సేవా కార్యక్రమంతో పాటు భక్తి మందిరం లేక భజన చేయడం, అలాగే సేవా కార్యక్రమాలు ఇంకా కొనసాగిస్తూ భక్తి మార్గంలో ఇంకా భక్తులను పెంపొందించాలని కోరుకుంటున్నాను. మా ప్రెస్ క్లబ్ తరఫున వీరికి ఎల్లవేళలా సహాయ సహకారాలు ఉంటాయని తెలుపు.